గత ముప్పై సంవత్సరాల నుండి సిపిఎం పార్టీలో ప్రజల పక్షాన పోరాటాలు చేస్తూ వాటిని బలోపేతం చేస్తూ అహర్నిశలు పార్టీ ఎదుగుదలకు దోహదపడిన జిల్లా కార్యదర్శిని, కార్యవర్గ సభ్యులను బహిష్కరించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి ముక్కెర రామస్వామి పేర్కొన్నారు. వరంగల్ నగరం హంటర్ రోడ్లోని ఫంక్షన్ హాలులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిపిఎం జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు, కార్యదర్శి, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి కార్యవర్గ ముక్కెర రామస్వామి సాగర్ మాట్లాడుతూ సిపిఎం పార్టీలో బీసీ సామాజిక వర్గం నుండి గత ముప్పై సంవత్సరాలుగా పార్టీకి సేవలందిస్తూ పార్టీ కనుమరుగయ్యే దశలో పార్టీని తమ భుజస్కంధాలపై వేసుకొని వరంగల్ నగరం నుండి ప్రారంభించిన పేద ప్రజలకు ఇళ్ల స్థలాలనే ఎజెండాను రాష్ట్ర ఎజెండాగా మార్చి నగరంలో తొమ్మిది సెంటర్లలో గుడిసెలు వేశామని, గుడిసెవాసుల నుండి రెండు వేల రూపాయల చొప్పున డెబ్బై లక్షలు జమ చేసి జిల్లా పార్టీ కార్యాలయానికి అందజేశామని, గత మూడు సంవత్సరాల నుండి సిపిఎం పార్టీ ప్రజల పక్షాన ఎలాంటి ఉద్యమాలు నిర్వహించడం లేదని, నిధులను తమ స్వప్రయోజనాలకు వాడుకుంటున్నారని జిల్లా నాయకత్వాన్ని ప్రశ్నించినందుకే తమరిని ముందస్తు సమాచారం లేకుండానే పార్టీ నుండి బహిష్కరించానని, తక్షణమే రాష్ట్ర నాయకత్వం స్పందించి తిరిగి పార్టీలోకి చేర్చుకుని తమపై వచ్చిన ఆరోపణలను విచారణ జరిపి నిజాలను ఖండించాలని మీడియా ముఖంగా పేర్కొన్నారు.
పార్టీలో ఆర్థిక ఆరోపణలు చేసిండని ఇచ్చాం. ఈ మూడు సంవత్సరాల కాలంలో ఒక్క పోరాటం కూడా ప్రజల కోసం కానీ ప్రజల యొక్క ఇబ్బందుల మీద ఒక్క పోరాటం కూడా చేయలే. మీ అందరికీ కూడా తెలుసు. నేను ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక కామ్రేడ్ను, ఒకే ఒక్క బీసీ సామాజిక వర్గానికి చెందిన ఈ జిల్లాలో, ఈ నగరంలో, ఈ సిటీలో ఇక్కడ డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఏదైతే మీ పార్టీలో జమ చేశారో అందులో కొన్ని కొంత అమౌంట్ ఆయన హైదరాబాద్ పట్టుకొని వెళ్ళాడు, నలభై లక్షల రూపాయలు. దాన్ని ప్రశ్నించినందుకే కాబట్టి మీ ముందు వచ్చి, నేను మీడియా ముందు వచ్చి నా ఆవేదన వ్యక్తం చేస్తున్నా. కాబట్టి ఇప్పటికైనా పార్టీ నాపై మోపినటువంటి ఆరోపణలు వెనక్కి తీసుకోవాలని, లేదా మీరు ఇట్టనే ఒక బీసీ వర్గానికి చెందిన, సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుడిని బయటికి వెళ్ళగొడితే ఏంటంటే, ఈరోజు మరొకసారి రాష్ట్ర నాయకత్వం కూడా అప్పీల్ చేస్తూ ఉన్నా, సిపిఎం పార్టీ గొప్పది, సిపిఎం పార్టీ సిద్ధాంతం గొప్పది, సిపిఎం పార్టీని వెనుక చేయడం కోసం ఇట్లాంటి వాళ్ళు ఈ పార్టీలో ఉన్నారు. కాబట్టి దీని మీద మరొకసారి ఆలోచించాలని ఈ సందర్భంగా మీ అందరికీ వేడుకుంటున్నాను. గుడిసెలలో రెండు వేలు రెండు వేలు ఇచ్చినటువంటి డబ్బులు, ఆ డబ్బులన్నీ పార్టీ దగ్గర జమ చేశాము. పార్టీ దగ్గర జమ చేసిన డెబ్బై ఐదు లక్షల రూపాయలు వచ్చాయి. ఆ డెబ్బై ఐదు లక్షలు మళ్ళీ ప్రజలకే ఖర్చు పెట్టి పోరాటాలు చేయాలి.
సమస్య ఎజెండాగా మార్చే పరిస్థితి తీసుకొచ్చినాం. ఎజెండాగా మార్చడమే కాదు, మా పోరాట ఫలితంగా తెలంగాణ రాష్ట్రంలో సిపిఎం పార్టీ కూడా మిగతా అన్ని జిల్లాలలో ఎజెండాగా మలుచుకొని ఇళ్ల స్థలంగా తీసుకొని పనిచేసే పరిస్థితి వచ్చింది. అంటే వరంగల్ నగరంలో మేము ఇళ్ల స్థలాల పోరాటాన్ని ఎజెండాగా అందించింది వరంగల్ నగరంలో ప్రధానంగా నేను. అప్పటి వరకు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మేమిద్దరమే చేశాం. ప్రజల మధ్యలో ఉన్నాం. ప్రజలు మాకేమిచ్చారు అనేది ప్రజలకు తెలుసు, ప్రజలకు మేమేమి ఇచ్చామనేది ప్రజలకు తెలుసు. నగరంలో ప్రధానంగా నేను. అప్పటి వరకు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మేమిద్దరమే చేశాం. ప్రజల మధ్యలో ఉన్నాం. ప్రజలు మాకేమిచ్చారు అనేది ప్రజలకు తెలుసు, ప్రజలకు మేమేమి ఇచ్చామనేది ప్రజలకు తెలుసు. అట్లా ఈ ప్రపంచానికి అంతా తెలుసు. సిపిఎం పార్టీ ఈ ప్రజల పక్షాన నిలబడే పరిస్థితి ఏం కనబడతలేదు. ఎందుకంటే వీళ్ళకి కావాల్సింది డబ్బులు వసూలు చేసి ఆడబెట్టే నాయకులు కావాలి. వాళ్ళ తప్పు పార్టీని కాపాడే వాళ్ళం, పార్టీని ప్రజల మధ్యలో విస్తరించడం కోసం పనిచేసే వాళ్ళు. ఈ పార్టీలో ఉన్న కొంతమంది సోకాల్డ్ లీడర్లు ఈ పార్టీ లేకుండా చేయడం కోసం ప్రయత్నం చేస్తారు. అందుకే వాళ్ళ మీద మా పోరాటం. కాబట్టి పోరాటంలో మళ్ళీ పునర్పరిశీలన చేసి రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం ఆలోచించి ఈ పార్టీని కాపాడతారా లేకపోతే ఈ పార్టీని ఇదే పద్ధతిలో బస్టు పట్టిస్తారా అనేది కాలానికి వదిలేస్తాం. తర్వాత పార్టీ తిరిగి పరిశీలించాలని చెప్పేసి పునర్ ఆలోచన చేయాలని, మా సస్పెన్షన్ కూడా ఎత్తివేయాలని కోరుతున్నాం. ఇప్పుడు మేము ఎత్తివేసి మమ్మల్ని విచారించండి, మాకు సమాధానం చెప్పండి అని చెప్పేసి ఈ మీడియా ముఖంగా మీ ద్వారా నేను కోరుతాను.